ఈ Telugu Planet Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ చేయండి, లైక్ చేయండి, మాలో ప్రోత్సాహాన్ని నింపండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు అవకాశాన్ని ఇవ్వండి. బెల్ గుర్తుపై ప్రెస్ చేసి యాక్టివేట్ చేసి మా కొత్త వీడియో అప్డేట్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేలా చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే, ఒకసారి ధర్మరాజుకి ఉన్నత పదవులలో ఎలాంటి వారిని నియమించాలి అన్న అనుమానం వచ్చింది. దయచేసి తన సందేహాన్ని నివృత్తి చేయమంటూ ఆయన భీష్ముణ్ణి కోరాడు. అప్పుడు bhishmudu o kadha ద్వారా ధర్మరాజు సందేహాన్ని నివృత్తి చేశాడు. ధర్మరాజా, పూర్వం ఒక అడవిలో ఓ ముని తపస్సు చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఓ కుక్క ఎప్పుడూ ఆ ముని వెంట తిరుగుతూ ఉండేది. తన పట్ల విశ్వాసంగా ఉన్న ఆ కుక్కని చూసిన ముని సరేలేమ్మని దానిని తన చెంత ఉండనిచ్చేవాడు. వీరి బంధం ఇలా కొనసాగుతూ ఉండగా ఓ రోజు ఆ కుక్క ఒక పులి కంటపడింది. అంతే, ఆ పులి తన పంజా విసురుతూ కుక్కను బలిగొనబోయింది. వెంటనే ఆ కుక్క పరుగు పరుగున పోయి మునీశ్వరుని వెనక నక్కి దాంకుంది. తనను నమ్ముకున్న కుక్క పులికంటే బలహీనంగా ఉండడం వల్లనే కదా ఇలా జరిగింది, దానికి ఆపద కలిగింది అనుకున్నాడు మునీశ్వరుడు. దాంతో ఆ కుక్కను పులిగా మార్చేశాడు. ఆ సంఘటనను చూసిన పులి భయపడి గిర్రున వెనక్కి తిరిగి పారిపోయింది. కానీ పులిగా మారిన కుక్క జీవితం అక్కడి నుండి సురక్షితంగా ఉందని చెప్పుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మరోసారి దాని మీదికి ఓ ఏనుగు దూసుకొచ్చింది. అది గమనించిన మునీశ్వరుడు యథాప్రకారం పులి రూపంలో ఉన్న కుక్కను ఏనుగులా మార్చేశాడు. ఇలా ఏ జంతువు దాడి చేసినా తన దగ్గర ఉన్న కుక్కను అంతకంటే బలమైన జంతువుగా మార్చసాగాడు ఆ మునీశ్వరుడు. అలా బెబ్బులులాగా మారిన ఆ కుక్క ఓ రోజు బోర విడుచుకుని అడవిలో తిరగసాగింది. ఇక తన మీద దాడి చేసే శక్తి మరో జంతువుకు లేదన్న నమ్మకంతో నిర్భయంగా సంచరించసాగింది. కానీ అలా తిరుగుతూ ఉండగా దాని మనస్సులో ఓ ఆలోచన మొదలైంది. అవును, ఈ మునివర్యుడు నా మీద జాలి చూపెట్టాడు కాబట్టి నన్ను అన్నిటికంటే శక్తివంతమైన జంతువుగా మార్చాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ రేపు మరో జంతువు ఏదన్నా మునివర్యుణ్ణి శరణు వేడితే నా పరిస్థితి ఏంటి? అప్పుడు నాకంటే బలమైన జంతువు ముందు తలవంచాల్సి వస్తుంది కదా అనుకుంది. అనుకున్నదే తడవుగా అది ఆలోచించసాగింది. అసలు ఆ మునివర్యుణ్ణి చంపేస్తే అతను మరో జంతువు మీద జాలి చూపే అవకాశమే ఉండదు కదా అని పన్నాగం పన్నింది. కుక్క తన మనస్సులో ఇలాంటి దుర్మార్గపు ఆలోచన చేస్తూ ఏమీ ఎరగనట్లుగా ముని ముందరికి వచ్చి కూర్చుంది.
కానీ కుక్కని బెబ్బులిగా మార్చినవాడు దాని మనస్సులో ఏముందో గ్రహించలేడా? ఆ మునీశ్వరుడు ఎప్పుడైతే కుక్క మనసులోని దురాలోచనను పసిగట్టాడో వెంటనే దానిని తిరిగి కుక్కగా మార్చేశాడు. ఇక అది పూర్వంలాగే కుక్కలా బ్రతకసాగింది. కాబట్టి ధర్మనందన, దుర్మార్గులకు ఉన్నత పదవులు ఇస్తే వారి బుద్ధి చివరికి ఇలాగే పరిణమిస్తుంది. అందుకే యోగ్యతను అనుసరించి పదవులు అందించాలి. అలాంటి యోగ్యులు తన అనుచరులుగా ఉన్న రాజు ఏ కార్యాన్నైనా సాధించగలడు అంటూ ముగించాడు భీష్మ పితామహుడు. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ Telugu Planet Official. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.